తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిని స్వయముగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం శుభ పరిణామం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము స్వాగతిస్తున్నాం. చాలా ఏండ్లుగా గత కొన్ని సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కొరకు చాలా మంది కష్టపడే నాయకులు నియోజకవర్గంలో ఉన్నారు. వారందరినీ కలుపుకొని బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కార్యకర్తలను కోరడమైనది. గత మూడు రోజుల నుండి సోషల్ మీడియాలో పాత కార్యకర్తల మధ్య మరియు కొత్తగా చేరే కార్యకర్తల మధ్య కొంత సఖ్యత లేక ఒకరి మీద ఒకరు వైరల్ చేస్తున్నారు. దయచేసి అందరూ సంయమనం పాటించి కోరడమైనది. అదేవిధంగా పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి మీతో ఉన్నటువంటి మీ క్యాడర్ని కూడా చెప్పి కోపతాపాల విషయంలో సంయమనం పాటించాలని కోర్చారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ బాబా, సొసైటీ మాజీ చైర్మన్ నేమని వీర్రాజు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణారెడ్డి, రాష్ట్ర మైనార్టీ నాయకులు అబ్దుల్ బారీ, మండల మైనార్టీ అధ్యక్షులు శంషుద్దీన్, తిప్పారం వెంకట్ గౌడ్, నాగేశ్వరరావు, గజ్జల సాయిలు, ప్రశాంత్ నారాగౌడ్, బంజ గంగారాం, మారుతి, నేమని రఘు, హనుమంతరావు, పిట్ల సాయిలు, లచ్చగౌడ్, బషీర్, మొగులయ్య, అవేజ్, నర్సింలు, అనిల్, నిఖిల్, సుభాష్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ కార్యకర్తలము విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం ఏమిటంటే, గత మూడు రోజులుగా మన నియోజకవర్గంలో కార్యకర్తల మధ్య, కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య అసలు ఏం జరుగుతుందనే ఒక అంతు చిక్కని ప్రశ్నల అయోమయానికి గురవుతున్నారు. ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని స్వయంగా ఆహ్వానించడం జరిగింది. మేము మా ముఖ్యమంత్రి గారి స్వాగతాన్ని, వారు ఆహ్వానించిన విధానాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు సుమారు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి పోచారం శ్రీనివాసరెడ్డికి పార్టీకి అంటే మా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీలో కానీ టీఆర్ఎస్లో కానీ ఆయన ఉండడం జరిగింది. మేము అతన్ని ఓడగొట్టడానికి పార్టీలో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండి ఎంతో మంది జీవితాలను త్యాగం చేసిన పరిస్థితి మా నియోజకవర్గ కార్యకర్తలు. కానీ మా నియోజకవర్గంలో గతంలో ఎనిమిది నెలల క్రితము బీజేపీ నుంచి వచ్చిన ఏనుగు రవీందర్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చిన మేమందరం కష్టపడి సుమారు యాభై ఐదు వేల ఓట్లను కూడా అందరి సమిష్టితో తేవడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎంపీ ఎలక్షన్లో రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నడూ లేని విధంగా తొమ్మిది వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి రావడంతో సురేష్ గారి గెలుపులో కూడా మా నియోజకవర్గ కార్య కృషి ఉన్నది. పార్టీ నిర్ణయానికి స్వాగతిస్తూ మేము పోచారం శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, ఎందుకంటే మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ రెండు మూడు రోజులుగా పాత కాంగ్రెస్ నాయకులు మరియు అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కొంతమంది ఉన్న బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో లేనిపోని అవాకులు చివాకులు పెట్టుకుంటూ పరిస్థితులు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, మా కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళు రేపు మా పార్టీకి రాబోయే కార్యకర్తలు కాబట్టి వాళ్ళని కూడా, అయ్యా దయచేసి ఎమ్మెల్యేగా, మాజీ శాసనసభాపతిగా, మాజీ మంత్రిగా అయిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. కాబట్టి.